ఎం రమేష్ బాబు యాదవ్ గారు తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వద్ద మొదటి బహుమతిగా వేల నూట రెండు అడుగుల రెండు అంగుళాలు లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క బహుమతిని బహుకరించాల్సిందిగా మట్టి పామురెడ్డి గారి కుమారుడు చెన్నై గారిని ఆహ్వానిస్తున్నాం. కమిటీ వారి ఆధ్వర్యంలో ఆ యొక్క బహుమతి దాత చేత మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రావాలని శ్రీనివాసరెడ్డి గారు, బోర్సల గురువురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కమాండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి అనంతపురం టౌన్. రాష్ట్రపతి ఘనమైన చప్పట్లు మరి. ఓకే, thank you అండి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు పిన్ని నక్షత్రారెడ్డి గారు, బుడిచల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారు. ఆ యొక్క బహుమతి బహుకరించాల్సిందిగా దూదేకుల బాలయ్య గారు, వారి యొక్క కుమారులు తోటుగంటి మహబూబ్ బాషా గారు, ఎక్స్ ఎంపీటీసీ అండ్ బెదాస్, ఎగువ రామాపురం గ్రామ వాస్తవులు. ఆ యొక్క బహుమతి బహుకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని కమిటీ పెద్దల ఆధ్వర్యంలో క్లాస్ కట్టాలి మరి. ఘనమైన చప్పట్లు. ఆ తదుపరి మూడో బహుమతి కైవసం చేసుకున్నవారు లక్క నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం అమ్మాయి వైకుంఠ రమేష్ నాయుడు గారు, రామాపురం తొవ్వూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. ఆ యొక్క బహుమతి బహుకరించాల్సిందిగా ఇరవై వేల రూపాయలు ఈ రామాపురం బావిచేను ముస్లిం మైనార్టీ యూత్ వారు, రామాపురం ముస్లిం మైనార్టీ యూత్ వారు వారి ఆధ్వర్యంలో బహుమతి బహుకరిస్తున్నారండి. ఆ యొక్క మూడో బహుమతి. ఓకే, thank you అండి. క్యాన్సర్ వారు. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు శేషావుల కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు మిత్తూరు మండలం నంద్యాల జిల్లా బహుమతి బహుకరిస్తున్నారు. బాసిరెడ్డి పెద్ద వీరారెడ్డి గారి కుమారుడు వీరారెడ్డి గారు, ఎగువ రామాపురం గ్రామ వాస్తవులు బహుకరిస్తున్నారు. ఓకే, ఐదో బహుమతి బతికే హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల వారు. ఆ యొక్క బహుమతి బహుకరించాల్సిందిగా సానేపల్లి నాగూర్ రెడ్డి గారు, రెడ్డిపల్లి గ్రామ వాస్తవులు. ఈ యొక్క కార్యక్రమానికి.
నా వీడియో చూడాలి. ల్యాండ్ ఎక్కువ నలభై.
మరి ఇదేగా, ఇదే ఫోన్.